Hi, welcome to Vankas Journey. ఈరోజు వీడియోలో మనం హిందీ రా అనే హల్లు వేరొక హల్లుతో కలిసినప్పుడు వచ్చే పదాలు ఏ విధంగా రాయాలో ఈరోజు వీడియోలో మనం నేర్చుకుందాం. రెండు హల్లులు కలిస్తే సంయుక్తాక్షరం ఏర్పడుతుందని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు రా అనే హల్లుతో వేరొక హల్లు కలిసినప్పుడు ఆ సంయుక్తాక్షరంలో ముందుగా రా పలికినట్టయితే ఆ అక్ష ఆ పదాలు ఏ విధంగా రాయాలి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, చర్మ. చర్మలో ఈ రా మా అనే హల్లులు కలియడంతో ఇది సంయుక్తాక్షరం. ఈ సంయుక్తాక్షరంలో ముందుగా ఏ అక్షరం పలుకుతోంది? చర్మ. ర్మ అంటే ఫస్ట్ రా పలుకుతోంది. ఆ రా పలికినప్పుడు ఈ మా ఒత్తు అక్షరంగా మారి ఈ రా అనేది రేఫంగా పైన ఈ మా అనే అక్షరానికి రేఫంగా రా మారిపోతుంది. చ చ అర్మ అర్మ అన్నప్పుడు ఈ మా ఒత్తిని మాగా రాసి ఈ రా ఈ మాకి పైన రేఫంగా మారుతుంది. దీన్ని ఏమని చదవాలి ఇప్పుడు? చర్మ్ చర్మ్. చూడండి, ఈ సంయుక్తాక్షరంలో రా అనే హల్లు ముందుగా పలుకుతోంది. అలా ముందుగా పలికినప్పుడు ఈ రా రేఫంగా మారుతుంది. ఈ అక్షరానికి, ఈ ఒత్తుగా ఉన్న అక్షరానికి ఆ రా రేఫంగా మారుతుంది. ఈ విధంగా రాయాలి మనం. చర్మ్. నెక్స్ట్ కర్ణ. కర్ణ అన్నప్పుడు కా. ఇప్పుడు ఏ విధంగా రాయాలి? ఈ నా అక్షరంగా రాసి ఒత్తుగా ఉన్న నా అక్షరంగా రాసి ఈ రా ఈ నాకి రేఫంగా మారుతుంది. కర్ణ కర్ణ. అర్థమైంది కదూ? ఈ రా సంయుక్త అక్షరంలో ముందుగా రా పలికినట్లయితే ఈ రా ఈ అక్షరానికి ఒత్తికి పైన రేఫంగా మారుతుంది. దీన్ని రాగా చదవాలి. కర్ణ కర్ణ. నెక్స్ట్ ముర్గ్ ముర్గ్. మా రాసి ఉకారిస్తే ము. ర్గ్ అన్నప్పుడు ఈ గా రాసి ఈ రా గాకి రేఫంగా మారుతుంది. అప్పుడు ముర్గ్ ముర్గ్. నెక్స్ట్ చర్చ్. చా అర్చ్ అన్నప్పుడు ఈ ఒత్తుగా ఉన్న చా అక్షరంగా రాసి ఈ రాని రేఫంగా రాయాలి. చర్చ్. నెక్స్ట్ దర్జీ. దర్జీ దా ర్జీ అన్నప్పుడు జా ఒత్తుగా వచ్చింది. ఈ ఒత్తుగా వచ్చిన అక్షరాన్ని జా అక్షరంగా రాసి ఈ రా అనేది పైన రేఫంగా మారుతుంది. ఈ ఈ కారు ఉంది కదా, రాకి ఈ కారు ఉంది కాబట్టి ఈ కారు ఇవ్వాలి. ఫస్ట్ ఈ కారు ఇచ్చేసి దీనికి రేఫం పెట్టాలన్నమాట. దర్జీ, దర్జీ. ఈ ఈ రా అనే అక్షరానికి ఏ గుణింతపు గుర్తుంటే అది ఈ ఒత్తుకు చేర్చుకుని ఈ రాని ఈ రేఫంగా రాయాలి. దర్జీ. అర్థమైంది కదూ? అర్క్, అర్క్. చూడండి, ఆ రాకి కావత్తుంది అంటే కా రాసి ఈ రా రేఫంగా ఇవ్వాలి. అర్క్, అర్క్. నెక్స్ట్ మిర్రర్, మిర్రర్ మాకి ఈ కార్ మీ, రాకి రావత్తు. చూడండి, రాకి రావత్తు ఉన్నప్పుడు ఏం చేయాలి? ఈ రా రా రాలా రాసేసి ఈ ఒత్తిని రేఫంగా ఇవ్వాలన్నమాట. ఈ ఒత్తిని ముందు మనం అక్షరంగా రాసుకున్నాం, ఈ రాని రేఫంగా రాసాం. ప్రతిదీ ఒత్తిని అక్షరంగా రాయాలి. ఇక్కడ ఏదైతే అక్షరం ఉందో ఈ రా అనే అక్షరం పైన రేఫంగా మారుతుంది. ర్ర ర్ర అన్నప్పుడు కూడా రా రాయాలి. మిర్రర్ చదవండి ఇప్పుడు. మిర్రర్, మిర్రర్ అంటే రాకి రావద్దు, మిర్రర్. నెక్స్ట్ అర్జున్. ఆ అర్జున్ చూడండి, దీనికి ఏ వస్తుంది? రాకి జా వస్తుంది. ముందు రా పలుకుతోంది, తర్వాత జా పలుకుతోంది. ఈ జా ఒత్తిని అక్షరంగా రాయాలి. అప్పుడు దీనికి ఈ రాకి ఏముంది? గుణింతపు గుర్తు ఉకారు ఉంది. ఉకార్, ఈ ఉకారు ఈ ఒత్తికి ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ఈ రా రేఫంగా ఇవ్వాలి. అర్జున్. ఇప్పుడు చదవండి, అర్జున్, అర్జున్. ఇది పలికి తర్వాత ఇది పలుకుతాం. ఈ రేఫం ముందుగా పలికి రాని తర్వాత ఈ ఒత్తిని కలిపి పలుకుతాం అనమాట. అర్జున్. నెక్స్ట్ ఆశీర్వాద్. ఆ ఇక్కడ సెకండ్ ఆ ఉంది, ఆ దీర్ఘం. ఆ she, A she ఉంది ఇక్కడ? ఈ she, she ఈకార్, ఈకార్ she ర్వా. ఇప్పుడు ఇది రా అనే హల్లుతో వా అనే హల్లు కలవడంతో వచ్చిన సంయుక్తాక్షరం ఇది. ఫస్ట్ రా కలు రా పలుకుతోంది, తర్వాత వా పలుకుతోంది. ఈ వాని వావత్తిని వాగా రాసి దీనికి ఏ కారం ఉంది? రాకి ఆకారం ఉంది కాబట్టి వా పక్కని ఆకారం ఇవ్వాలి. నెక్స్ట్ ఈ రా రేఫంగా రాయాలి. ఆశీర్వాద్.
ఇప్పుడు చదవండి కలిపి. ఆశీర్వాద్, ఆశీర్వాద్. నెక్స్ట్ పూర్వ, పూర్వ. పాకి ఊకార్ పూ ర్వ వాకి రా రేఫ్. పూర్వ్, పూర్వ్. అర్థమైంది కదూ? ఇంకొక కొంచెం ఎగ్జాంపుల్స్ నేర్చుకుందాం. వర్గ్, వా రాకి గా కలిసింది, గాకి రా రేఫ్, వర్గ్. పార్వతి, పార్వతిలో పాకి ఆకార్, పారాసి ఆకార్, పా ర్వ, ర్వ రాకి వా కలిసింది, అప్పుడు వా రాసి ఈ రాని రేఫంగా రాసి పార్వతి తాకి ఇకార్, పార్వతి. చూడండి, పార్వతి, పార్వతి. నెక్స్ట్ ఖుర్రం, ఖుర్రం. ఇది సెకండ్ ఖ మహాప్రాణాక్షరం. ఖ, ఖ ఏ విధంగా రాయాలి? ఖ, ఈ ఖాకి ఉకార్ ఉంది కాబట్టి ఉకార్ ఇవ్వాలి. ఖుర్రం, రాకి రావత్తు వచ్చింది అంటే ఈ రావత్తుము రాగా రాస్తాం, ఈ రా అనే అక్షరాన్ని రేఫంగా ఇస్తాం. ఖుర్రం. ఇప్పుడు చదవ చదవండి ఇది. ఖు ర్ మ, ఖుర్రం, ఖుర్రం. నెక్స్ట్ సువర్ణ్, సువర్ణ్. సు సాకి ఉకార్ సు వా అర్ణ అణారాసి దీనికి రేఫం ఇవ్వాలి. సువర్ణ, సువర్ణ. ఈ విధంగా రాయాలి, దీన్ని ఈ విధంగా చదవాలి. అంటే ఇది రా కింద చదివి నెక్స్ట్ ఈ రా తోటి అక్షరాన్ని కలిపి చదవాలి. సువర్ణ. ధర్రాట, చూడండి ధర్రాట, ధ సెకండ్ ధ మహాప్రాణాక్షరం, ధ రా. ఇప్పుడు చెప్పండి రా ఏది ఒత్తుగా, ఏ ఒత్తు అక్షరంగా రాస్తున్నాం మనం? ఈ రాకి రావత్తు ఉంది కదా, ఈ రావత్తుని రాగా రాసి దీనికి ఆకారం ఉంది కదా అక్షరానికి, ఆకారం ఇవ్వాలి. ఈ రా అనేది రేఫం అవుతుంది. రా అంటే రాకి రావత్తు అని. ధర్రా టా, ధర్రాట. చదవండి ఇప్పుడు ధర్రాట. నెక్స్ట్ విద్యార్థి, విద్యార్థి.
విద్యార్థి, వి వాకి ఈకారిస్తే వి, ధ్యా అంటే మహాప్రాణాక్షరం ధాకి యావత్తుంది. దీనికి మహాప్రాణాక్షరం కాదు. విద్యార్థి వి, ఈ దాకి యావత్తు కలిపి రాయాలంటే ఏం చేయాలి? ఇలా రాసేస్తాం. అంటే ఇది ఇలా వచ్చినట్టు అనమాట, యావత్తు వచ్చినట్టు. ఈ దాకి యావత్తు వచ్చినట్టుగా ఇలా రాసేస్తాం. ఇది ధ్యా అని అర్థం చేసుకోవాలి. ధ్యా ర్ధి, ఈ థా అనేది మహాప్రాణాక్షరం. థాకి ఈకారిచ్చి, రాకి ఈకారు ఉంది కాబట్టి రా థాకి ఈకారిచ్చి ఈ రా రేఫంగా వెళుతుంది. విద్యార్థి దాకి యావత్తు కలిపి రాసినట్టు అనమాట. ఇలా ఇస్తే విద్యార్థి ధ్యా అని చదవాలి దీన్ని. విద్యార్థి దాకా ఆకారం ఉంది కదా, ఇది ఆకారం ఇవ్వాలి. విద్యార్థి అర్థమైంది కదా? మా ఇదేంటి సంయుక్తాక్షరంలో ముందు రా పలికినప్పుడు ఈ రా ఏ విధంగా మారుతుంది పదాలు రాసేటప్పుడు అర్థం చేసుకున్నారు కదా. ఈ రా ముందుగా పలికినప్పుడు ఈ రా రేఫంగా మారుతుంది. ఈ రా అనే హల్లు ముందుగా పలికే సంయుక్తాక్షర పదాలు మీరు ఇప్పుడు నేర్చుకున్నారు.